Hi friends, welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో గోల్డ్ మరియు సిల్వర్ రేట్లు ఏ విధంగా ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. బంగారం ధరలు ప్రతిరోజు మారుతూ ఉంటాయి. ఒకరోజు పెరిగితే మరో రోజు తగ్గుతూ ఉంటాయి. ఇక ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎంత ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక రిక్వెస్ట్, మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఎవరైతే మా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేస్తే నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. దీనితో ప్రతిరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇక ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎంత ఉన్నాయో తెలుసుకుందాం.
ఇక ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,15,150 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 11,515 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారం 1,25,620 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 12,562 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 1,70,000 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 170 రూపాయల దశలు అవుతుంది.